శ్రీ గురుదేవ దత్త గురుదేవ దత్త. थोडं थोडं ते रुपा सगळ्याला थोडं కొంచెమే అమ్మా. అమ్మా ఇలా थोडा झालं. జై గురు దత్త. దత్తాత్రేయ స్వామి ఇక్కడ మన జ్ఞానం చేసిండు గంగాపూర్. మీరు కూడా దర్శనం చేసుకోరమ్మా. జై గురు దత్త, జై గురు దత్త. ఇది మాత్రమరా ముందు జై గురు దత్త. జామ్మ జామ్మ జామ్మ. రే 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 రే. జై గురు దత్త, జై గురు దత్త, జై గురు దత్త, గురు దత్త, జై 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 గురు దత్త. కార్తీక పౌర్ణమి సందర్భంగా దత్తాత్రేయ స్వామి దర్శనం చూడండి. అందరు దర్శనం చేసుకోండి మంచిగా. దత్తాత్రేయ స్వామి ఇక్కడ ధ్యానం చేసిండు. ఓం నమ శివాయ, శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గురుదేవ దత్త, గురుదేవ దత్త, గురుదేవ దత్త, గురుదేవ దత్త, గురుదేవ దత్త, దేవదత్త.
గాంగాపూర్లో ఇక్కడ మనకు స్వామివారు ధ్యానం చేసుకొని ఇక్కడ ధ్యానం చేసుకొని ఇక్కడనే స్నానం చేస్తుండే స్వామివారు. భక్తులు చూడండి, కార్తీక పౌర్ణమి సందర్భంగా ఎట్లా భక్తులు వచ్చారంటే గట్టిగా ఉన్నారు. ఇక మన తెలంగాణ భాషలో చెప్పాలంటే మన తెలంగాణ భాషలో చెప్పాలంటే గట్టిగా ఉన్నారు పబ్లిక్ ఒక రేంజ్లో. మాదైతే నాలుగు గంటలకు లేచినాము, నాలుగు గంటలకు లేచి దర్శనం చేసుకొని ఇక ఇప్పుడు అయిపోయింది. మళ్ళీ ఇక్కడికి వచ్చేవారు రిటర్న్లో మా అన్నీ అయిపోయినాయి. ఒకసారి చూడండి భక్తులు ఎట్లున్నారు. జర చూసే వాళ్ళందరూ లైక్ కొట్టండి, జై గురు దత్త అని కామెంట్ పెట్టండి. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఓం నమ శివాయ అని కార్తీ పెట్టండి కామెంటు. ఇది సంగమం అంటారు. పారే నది కార్తీక పౌర్ణమి రోజు కార్తీక పౌర్ణమి రోజు పారే నదిలో స్నానం చేస్తే మన హిందూ ధర్మాల ప్రకారం మనకు ఏదైనా నెగిటివ్ ఉంటే వెళ్ళిపోతుంది అనమాట. ఏదైనా చెడు కానీ నెగిటివ్ ఉంటే వెళ్ళిపోతుంది. ఈ పౌర్ణమి అమావాస్య రోజు ఏంటంటే ఆ పవర్కి ఈ వాటర్ మీద పడి, ఆ పవర్కి వాటర్ మీద పడి ఆ వాటర్ మనం స్నానం చేస్తే మన మీద ఏమైనా నెగిటివ్ ఉంటే వెళ్ళిపోతుంది అనమాట. అది సార్ చూడండి ఎంతమంది భక్తులు ఉన్నారు. సంగమం. ఇక సాధువులు కూడా వచ్చేసినారు మంచిగా. నేను తిందామని తీసుకున్నా, తినడానికి అవుతలేదు. ఎట్లున్నారు చూడు పబ్లిక్, అసలు ఘోరాతి ఘోరంగా పబ్లిక్ ఉన్నారు. జై గురు దత్త. తమ్ముడు ఇట్లా పట్టుకోవా జరా. తిందామని తీసుకున్నా, తినడానికి టైం లేదు. ఇప్పుడు తిందాం. ఇక్కడ అన్నంకి ఎలాంటి ఇబ్బందులు లేవు, ఒక రూపాయి పెట్టే అవసరమే లేదు. మస్తు మంది అన్నదానం చేస్తారు. అన్నదానం ఇక్కడ చేస్తే ఎంత పుణ్యం అంటే అంత పుణ్యం.
लाईव्ह दाखवा लागले ना, लाईव्ह लाईव्ह दाखवा लागले तुम्ही, लाईव्ह दाखवा लागले युट्यूबला.
తింటావా?
ए चल गे.
అది పెద్దోడు. ఏ తమ్మా.
జై శ్రీరామ్ అందరికీ. చూడండి ఒకసారి బట్టలు కూడా అడవులుగా వేస్తారు. ఇక పబ్లిక్ మన దేశ ప్రజలు ఎట్లుంటారు, బట్టలు అటవోలుగా వేసి పెడతారు. ఇక చూడండి సంగమం, అందరు దర్శనం చేసుకోరి కార్తీక మాసం సందర్భంగా. అందరు దర్శనం చేసుకోండి కార్తీక మాసం సందర్భంగా. ఓం నమ శివాయ, జై గురు దత్త. జర చూసేవాళ్ళు లైక్ కొట్టండి, మీ ప్రేమ ఉంటేనే కొట్టండి, ఏమొద్దు లేకుంటే. జై గురు దత్త, జై గురు దత్త, జై గురు దత్త, జై గురు దత్త, జై గురు దత్త. ప్రతి పౌర్ణమి అమావాస్యకి ఇక్కడికి చాలా పబ్లిక్ వస్తారు. ఇక్కడ చాలా అంటే చాలా పబ్లిక్ వస్తారు. ఇక్కడ ఏమన్నా మనకు చెడు ఉన్నా కానీ, ఏమన్నా చేతబడులు చేసినా, దయ్యం పట్టినా వాళ్ళందరికీ ఇక్కడ వచ్చి ఆ ప్రాబ్లంలోకి వెళ్ళి సాల్వ్ అయ్యి పోతారు పక్క. అంత మహిమగల క్షేత్రం దత్తాత్రేయ క్షేత్రం గాంగాపూర్. తప్పకుండా మీకు కూడా అవకాశం ఉంటే దర్శనం చేసుకోండి. ఇక్కడ పౌర్ణమికి పౌర్ణమికి అమావాస్యకు వచ్చి ఐదు పౌర్ణమిలు ఒక అమావాస్యకు వస్తే మీకు ఏదైనా ఉంటే చెడంతా వెళ్ళిపోతుంది. నేను నమ్మకంతో చెప్తున్నా, నాకు కూడా ఎంతో ఇబ్బందుల పాలైతేనే ఇక్కడికి వచ్చిన నేను. దత్తాత్రేయ స్వామి నాకు ఎంతో అనుగ్రహం ఇచ్చింది. మహిళలు దీపాలు కూడా ముట్టిస్తున్నారు చూడండి.
ఇదిగో సాధువు వస్తుండు చూడండి.
मामाची चप्पल काढा.
జై గురు దత్త. సాధువు చూడండి. వీడియో ఆపనన్నాడు. ఈ పూర చెట్టు స్వామి ఇక్కడ దత్తాత్రేయ స్వామి ధ్యానం చేసిన మందిరం ఇదే. ఎంతో ఒక వేల మంది లక్షల మంది వస్తారు ఇక్కడ. గురు పౌర్ణమి నుంచి ప్రతి పౌర్ణమికి పౌర్ణమికి వస్తారు. నిజంగా చెప్తున్నా, నేను నమ్మకంతో చెప్తున్నా. మీకు ఏదైనా సమస్యలు ఉంటే కూడా ఇక్కడ తప్పకుండా రండి, మీకు కూడా తీరిపోతాయి, నేను తప్పకుండా చెప్తున్నా. ఇగో ఇక్కడ స్వామివారు ధ్యానం చేసిన మందిరం ఇది. జై గురు దత్త దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయ స్వామి ఇగో ఇక్కడనే ఈ చెట్టు కిందనే ధ్యానం చేసి ఇప్పుడు ఇక్కడనే ఉండిపోయి ఉన్నాడు చివరిగా. అందుకే అందరు ఇక్కడ ధ్యానం చేస్తారు. దత్తాత్రేయ స్వామిది ఆయన ఆయన సంబంధించిన అన్ని బుక్స్ చదువుతారు.
आलाय पोरगा.
దిగంబర దిగంబర దిగంబర. ఇక్కడనే స్వామివారు స్వామివారు ఇక్కడనే ధ్యానం చేసి ఇక్కడనే లోపట జీవంగా ఉన్నారు ఇప్పటికి కూడా. అందుకే భక్తులు ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు చూడండి. ఆమె చూడు వీడియో తీస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా చూడండి మంచిగా ధ్యానం చేస్తున్నారు. మేము కూడా నిన్న సాయంత్రం చేస్తుండే, సముద్రం అయిపోయింది మొత్తం నీళ్ళు. జై గురు దత్త, జై గురు దత్త, జై గురు దత్త, జై గురు దత్త, జై గురు దత్త.
साहेब तिथे इकडे.